Welcome to M M C News.
S L N marketing private limited వారి మరొక అద్భుతమైన వెంచర్ బొడగాల టౌన్షిప్.
ఆహ్లాదకరమైన వాతావరణంలో దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందే ప్రదేశంలో
అందరికీ అందుబాటు ధరల్లో
Tirupati to Venkatagiri highway facing venture,
Anjaneyapuram వద్ద అన్ని డెవలప్మెంట్స్ తో ఇప్పుడు మీకోసం వెలిసింది Bodagala township.
entrance arch and gate,
Electricity supply and street lights, layout around compound wall, water connection for each plot,
open drainage system, avenue plantation, beautiful park area,
children's play area and games.
three years free maintenance తో
Bodagala township మీకు స్వాగతం పలుకుతోంది.
నిరంతరంగా అభివృద్ధి చెందుతున్న ఐఐటి, ఐసర్, డిఆర్డీఓ ప్రాజెక్ట్ మరియు నాలుగు వందల నలభై ఎకరాల T T D employees layout international ఎయిర్పోర్టుకు దగ్గరగా,
Apache India company, C M R Eco Green private limited company మరియు మన్నవరం ప్రాజెక్టులకు కూతవేటు దూరంలో,
వెంకటగిరి టౌన్కి అత్యంత సమీపంలో.
తక్షణమే ఇల్లు కట్టుకునే విధంగా తుడా అప్రూవల్స్ తో హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కలిగి బొడగల టౌన్షిప్ మీకోసం సిద్ధంగా ఉంది.
ఇవే కాకుండా ఒక కోటి రూపాయల కస్టమర్స్ లక్కీ డిప్ ధమాకా కలదు.
ప్రతి ప్లాట్ బుకింగ్ పై పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల లక్కీ డిప్.
ప్రతి ప్లాట్ అగ్రిమెంటుపై ఇరవై వేల నుండి రెండు లక్షల రూపాయలు గెలుచుకునే అవకాశం.
ప్రతి ప్లాటుకు పది రోజుల్లో పేమెంట్ కడితే రిజిస్ట్రేషన్ ఫ్రీ.
నేను చంద్రబాబు నాయుడు గారి గురించి, ఎందుకంటే ఇచ్చిన హామీలు ఆంధ్ర రాష్ట్రానికి చెల్లింది, అది ఇవ్వగలిగేది పార్టీ అధినేతగా చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడన్నా విలేకరులు మిత్రులతో మాట్లాడుతున్నప్పుడు ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు ఇసుక పాలసీ కానీ రాష్ట్రానికి సంబంధించింది కాబట్టి న్యాచురల్లీ ముఖ్యమంత్రిగా పార్టీ అధినేతగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు పేరెత్తాం. ఇక్కడ ప్రెస్ మీట్లో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధి రామకృష్ణ గారు మొన్న ఏదో సరిగా చెప్పలేకపోయాడేమో, దీనికి తక్కువ దానికి ఎక్కువ అన్నట్టు ఏదో చెప్పాడు. పక్కన ఉంటారు, చెవిలో ఊత్తా ఉంటారు, కరెక్ట్గా అందుకోవాలా, కరెక్ట్గా వినాలా, వినింది చెప్పాలా. ఆయన ఏమన్నాడో నేను పట్టించుకోను, నేను చెప్పదలుచుకుంది నేను చెప్తా. కానీ ఇంకో మాట కూడా అన్నాడు, వెంకటగిరి మున్సిపాలిటీలో మా కౌన్సిలర్స్ని అవమానం చేశారు. వీడియో రికార్డ్స్ ఉన్నాయి, మిత్రులు మీరందరూ ఉన్నారు ఆ రోజు.
మళ్ళీ అప్పుడు మాత్రం ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తుతాడు. అక్కడ ఆయన అసెంబ్లీకి రాడు, ఇక్కడ వీళ్ళు కౌన్సిల్కి రారు అని. ప్రోగ్రాంకు ఉన్నారు, మర్యాదగా ఇన్ఛార్జ్ కమిషనర్ చెప్తే వెయిట్ చేశారు. ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత అదే మర్యాదతో కౌన్సిలర్స్ని వేదిక మీదకి పిలవాల్సింది, పిలవకుండా ప్రోగ్రాం మొదలు పెడితే అప్పుడు లేచి బయటకు వచ్చారు. గొడవ పెట్టుకోలే, అది వాళ్ళ సంస్కారం. మా కౌన్సిలర్స్ యొక్క సంస్కారం దేహి అని దేవులాడుకొని ఫైట్ చేసి గొడవ చేయలే, మాట్లాడకుండా బయటకు వచ్చారు. దానికి మీరు మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని అవమానించింది కాకుండా అవహేళన చేశారు. ఆ ప్రెస్ మీట్ మిత్రులు ఉండరు, మిమ్మల్ని అడుగుతుండా. ఆ రోజు ఆ ప్రెస్ మీట్ ఎక్కడ పెట్టారు? చైర్మన్ ఆఫీస్లోనా? చైర్మన్ ఆఫీస్లో ఎమ్మెల్యే గారికి ఏం పని? అది చైర్మన్ ఆఫీసు. చైర్మన్ ఆఫీస్లో ఎమ్మెల్యే గారికి ఏం పని? ఎట్లా కూర్చుంటారు ఆయన? ఏ అధికారంతో కూర్చుంటాడు? మున్సిపాలిటీలో చైర్మన్ రూమ్ చైర్మన్ది. మీరు your an ex officio member, మీకు సబ్జెక్టు రాదు, మాట్లాడటం రాదు. ఊరికే నోరు బారేసుకుంటే ఏమైనా భయపడతారనుకుంటున్నారా? తప్పుడు కేసులు పెడితే భయపడతారనుకుంటున్నారా? నేను ఇంత ముందరా చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, పోలీస్ అయినా రెవెన్యూ అయినా రేపు నష్టపోయేది మీరేను. తప్పుడు పనులు చేయమంటారు, చేసి ఇరకాటంలో పడి అవసరం అయితే కటకటాలు లెక్కించాల్సి వచ్చింది కూడా మీరే. దానిలో రెండో మాట లేదు. కమిషనర్ కూడా లేడు, ఇన్ఛార్జ్ కమిషనర్ ఉండరు. మీకు తెలీదా కౌన్సిలర్స్ని పిలవాలని? ఎవరి ఆదేశాల మేరకు? ఎంత ఇంకో రెండు నెలల్లో వాళ్ళ టర్మ్ అయిపోతుంది, వాళ్ళు ఏం చేస్తారులే. వెంకటగిరి పురపాలక ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. ఈసారి ఎన్నికల్లో కౌన్సిలర్స్గా ఎవరిని ఎన్నుకోవాలని వాళ్ళే నిర్ణయిస్తారు.